నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల అరవై ఒకటవ వినిపించే కథ V K six six one, Shrimati Mani Vadlamani గారి కథ కిడ్నాప్. ఈ కథ మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాక్షి ఫండేలో ప్రచురించబడింది. రచయిత్రి శ్రీమతి మణి వడ్లమాని గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు వాత్సల్య గోదావరి వికే నూట ఒకటిగా, శ్రీరాఘవం వికే నూట ఏడుగా, ద్వంద్వం వికే రెండు వందల అరవై రెండుగా, దివ్య దర్శనం వికే నాలుగు వందల ఒకటిగా, ఆత్మగౌరవం వికే నాలుగు వందల రెండుగా, ఇరుకు కోత వికే నాలుగు వందల యాభై రెండుగా వినిపించాను కదా. ఈనాటి కథ కిడ్నాప్ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. ఆమెతో బోసుకి చిత్రంగా పరిచయం అయింది. ఒక సాయంత్రం అతని ఇంటికి కొద్ది దూరంలో ఆఫీసు నుండి తిరిగొస్తుండగా అతన్ని ఆపి ఒక డజను అరటిపండ్లు కొనమని అడిగింది. అలా ఇద్దరి మధ్య పరిచయం పెరిగింది. ఒక్కరోజు కనిపించకపోతే ఆపి మరీ, ఏంటి బొత్తిగా నల్లపూసైపోయావు అని అడిగేది. ఆ గదమాయింపులో అతనికి ఏదో ఆత్మీయత కనిపించేది. బోసు మొదటి అంతస్తులోని తన పోర్షన్కి వెళ్ళి తలుపు తెరిచాడు. భుజం మీద నుంచి ఆఫీసు బ్యాగ్ తీసేసి పక్కనే ఉన్న దీవాన్ మీద పడేశాడు. అరటిపండ్లు ఉన్న బ్యాగు, పులిహోర ఉన్న ప్లాస్టిక్ డబ్బా తీసుకుని మళ్లీ ఇంటికి తాళం వేసి బయటికి వచ్చాడు. వీధి చివరి వరకు నడిచిన తర్వాత ఎదురుగా వస్తున్న ఆమెను గుర్తించాడు. పీలగా బలహీనంగా ఉన్న ఆమె అతని వైపు వచ్చింది. బోసు కదలలేదు, కానీ ఆవిడ అతని ముందు అలాగే నిలబడి ఉంది కొన్ని సెకన్ల పాటు. ఆమె ముఖం అభావంగానే ఉంది. ఆమె చూపులు అతని చేతుల్లో ఉన్న బ్యాగ్ మీద పడ్డాయి. అంతే, ఆమె ముఖం వెలిగిపోయింది. ఇప్పుడు ఆమె ఏం చెప్పబోతుందో బోసుకి తెలుసు. అందుకే అతను ఆ చేతిని పట్టుకున్నాడు. ఆమె చూపులు మటుకు అతడు పట్టుకున్న గుడ్డ సంచిపైనే ఉన్నాయి. ఇదిగో మీ అరటిపండ్లు బోసు అన్నాడు. హో, మళ్ళీ అడక్కుండానే తెచ్చావు అందామె. బోసు ఎస్ అంటూ అభిమానంగా నవ్వాడు. ఎందుకో తెలియదు కానీ ఆమెతో గడపటం అతనికి చాలా ఇష్టం. ఎవరో అన్నట్లు కొన్నింటికి లాజిక్కులు ఉండవు.
ఆమె తోడు కోసం కింది భాగం ఇంటిని అద్దెకు ఇచ్చింది. ఆమెకు వంట చేసుకోవటం కుదరకపోవడంతో పనివాళ్ల మీద ఆధారపడింది. వాళ్ళు కారాలు ఎక్కువ వేయడంతో ఆమెకు ఆరోగ్య సమస్యలు. దాంతో ఎక్కువ పండ్లు మాత్రమే తింటోంది. వాటిల్లో అరటి పండ్లు అంటే ఆమెకు ఎంతో ఇష్టం. రోజు ఆఫీసు నుండి వచ్చాక బోసు ఆమెతో కలిసి వాకింగ్కి వెళ్ళేవాడు. ఆ వాకింగ్ ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచింది. ఆమె తన వ్యక్తిగత వివరాలను కొన్ని అతనికి చెప్పింది. ఆమె ఒక టీచర్, నార్త్ ఇండియాలో పుట్టి పెరిగింది. ఆమెకు సుడోకు అంటే ఇష్టం. నేను మీకోసం ఇంకోటి తెచ్చాను అంటూ బోసు మళ్ళీ బ్యాగ్ తీశాడు. అదేంటో? ఆమె ముఖం చిన్నపిల్లల అయోమయంగా కనిపించింది. అప్పుడెప్పుడో మీరు పిజ్జా తినాలనుంది అన్నారుగా, తెచ్చాను బోస్ చెప్పాడు. ఆమె ముఖంలో చిరునవ్వు కనిపించి thank you thank you సంబరపడిపోయింది. అయితే బోసుకి నిరాశగా అనిపించింది. తానేం ఆశించాడు? ఉద్వేగంతో గెంతుతుందనా? ఆప్యాయంగా దగ్గర తీసుకుంటుందనా? కొన్నిసార్లు ఆఫీసు వేళల్లో అతని మనస్సు ఆమె వైపు మళ్ళుతోంది. అయితే ఇవేమీ తెలియని ఆమె తన ప్రపంచంలో తానుంటుంది. నిజానికి ఆమె నిశ్శబ్దాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. కొన్నిసార్లు ఆమెను కలుసుకోవడానికి ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తాడు. ఆమె ఒంటరిగా ఉంటోంది. బోసు ఆమె నుంచి ఏం ఆశిస్తున్నాడో అతనికే తెలియదు. తెలియకుండానే అనుబంధం పెంచుకున్నాడు. ఏదో తెలియని పాశం ఆమె వైపు సూదంటు రాయిలా లాగుతోంది. ఆమె గురించి తెలుసుకోవాలని బోసు చాలా తహతహలాడుతున్నాడు. అడిగితే బావుంటుందా? తనను మగవాళ్లందరిలో ఒకటిగా జమగట్టి తనతో స్నేహం మానేస్తే? ఆ ఆలోచనే భరించలేకపోయాడు. కానీ అతని కుతూహలం నస పెడుతూనే ఉంది. ఆమె కథ ఏమై ఉండొచ్చు అని. అయితే ఈ మధ్యనే ఆమె గురించి ఒక విషయం తెలిసింది. అప్పటినుంచి మనిషి మనిషిగా లేడు. తన వస్తువును తనకు కాకుండా చేసిన ఫీలింగ్, ఒక రకమైన పొజిసివ్నెస్ వచ్చేసింది. రెండు రోజులుగా ఆమెను కలవలేదు. ఆ రోజు ఆదివారం, ఆఫీసుకు సెలవు. దానికి తోడు పెద్ద వాన. కిటికీలోంచి ముత్యాల సరాలులా పడే వానను చూస్తూ కాఫీ తాగుతున్నాడు. ఇంతలో ఆమె ఇంట్లో ఉండే అమ్మాయి వచ్చింది. ఆమెకు బాగా జబ్బు చేసిందని చెప్పింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మనిషి నీరసించి ఉంది. అసలే బక్కపల్చటి మనిషి. ఈ రెండు రోజుల అనారోగ్యం ఆమెను మరింత కుంగదీసినట్టుంది. దగ్గరగా వెళ్ళి సన్నగా పుల్లలా ఉన్న చెయ్యి పట్టుకుని ఆప్యాయంగా అడిగాడు, ఎలా ఉంది? నాకు కబురు పంపిస్తే వచ్చేవాణ్ణి కదా, నేను మీకేమీ కానా అంటూ. ఆ ప్రేమకి అభిమానానికి కరిగిపోయిందామె. అదేం కాదన్నట్టు తల అడ్డంగా ఊపింది. అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది.
కాసేపు కింద గార్డెన్లోకి వెడదాం, నాకు ఇక్కడ ఊపిరాడటం లేదు అంది. సరే అని చేపట్టుకుని తీసుకెళ్ళాడు. ఆ సాయంకాలం వాళ్ళు మెల్లగా నడుస్తున్నారు. ఇద్దరి మధ్య బోలెడు కబుర్లు దొల్లాయి. ఆమె బలహీనమైన చెయ్యి అతని చేతిలో ఉంది. నేను పెళ్లి చేసుకోలేదు. మీకు పెళ్ళయిందా? మీ వాళ్ళంతా ఎక్కడున్నారు? కాసేపటి క్రితం బోసు అనాలోచితంగా అడిగిన ప్రశ్నకు ఇప్పుడు జవాబొచ్చింది. ఆశ్చర్యపోయాడు బోసు. మరి తను ఆ రోజు చూసిందేమిటి? ఆ దృశ్యాలు తనకిప్పటికీ గుర్తున్నాయి. ఆమె ఆ పిల్లల్ని కలుసుకోవటం గురించి ఎందుకు చెప్పటం లేదు? ఆమె ఎప్పుడైనా అలా చెప్పిందా లేదా తను ఊహించుకున్నాడా? ఆమె డిమెన్షియాతో బాధపడుతోందా అని మదనపడుతూనే, మరి ఆ పిల్లలు అడిగాడు అప్రయత్నంగానే. వాళ్ళు నా వాళ్ళు కాదు అని చెప్పి వెంటనే, అంటే నా పిల్లలే కానీ నేను వాళ్ళకి బయోలాజికల్ మదర్ని కాను అన్నది. బోసుకి గందరగోళంగా అనిపించింది. మీరు వారిని దత్తత తీసుకున్నారా? క్లారిటీగా చెప్పండి బతిమాలుతున్నట్టుగా అడిగాడు. ఆమె నీరసంగా అతని వైపు చూస్తూ, ఎక్కడైనా కూర్చుందాం, నా కాళ్ళు లాగుతున్నాయి అన్నది. ఓహ్ సారీ, పదండి అంటూ దగ్గరే ఉన్న బెంచి వైపు కదిలారు. నేను ఎక్కువసేపు ఒకే చోట నిలబడలేను బెంచి మీద కూర్చుంటూ చెప్పింది. అయ్యో సారీ, నాకు తట్టనే లేదు నొచ్చుకుంటూ అన్నాడు. ఇద్దరూ ఒక్క క్షణం మౌనం వహించారు. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆమె, వాళ్ళు నా పిల్లలే, కానీ నేను వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిని కాను ఆమె మళ్ళీ చెప్పింది. స్కూల్ టీచర్గా పనిచేసేదాన్ని, అపార్ట్మెంటు అద్దెకు తీసుకుని ఉండేదాన్ని. అమ్మా వాళ్ళు ఊళ్ళో ఉండేవారు. నాకెందుకో పెళ్ళి అనే బంధం మీద ఇష్టం ఏర్పడలేదు. దాంతో నా తల్లిదండ్రులు చాలా అసంతృప్తి చెందారు. ఆ కాలంలో ఒంటరిగా బతుకుతున్న స్త్రీని మీరు ఊహించుకోవచ్చు. నేను పెళ్లి చేసుకుని సెటిల్ కావాలని మా పేరెంట్స్ కోరిక. కానీ అందుకు విరుద్ధంగా జరిగింది. వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేకపోయారు. నేను వాళ్ళని ఏమనలేకపోయాను. అస్సలు పెళ్లి మీద నాకు దృష్టే లేదు.
ఏదో చెయ్యాలనే తపన, పెళ్లి చేసుకుంటే చెయ్యలేను. నా ఈ ఆలోచన మా పేరెంట్స్కి అర్థం కాలేదు. ఇందులో నా తప్పు కూడా కొంత ఉంది. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పలేక చెప్పలేకపోయాను. ఆయాసం రావడంతో కాసేపు ఆగి మళ్ళీ కొనసాగించింది. రోజూ స్కూల్ నుండి ఇంటికొచ్చాక మా ఏరియా చుట్టుపక్కల అంతా చుట్టుస్తుండేదాన్ని. అలా నడుస్తున్నప్పుడు ఒక మురికివాడని చూశాను అంటూ ఆమె కళ్ళు మూసుకుంది. ఏమైందప్పుడు? బోసు ఆతృతగా అడిగాడు. అంటూ ఆమె అయోమయంగా అతని వైపు తిరిగింది. అదే మీ సాయంత్రం నడకలో ఒక మురికివాడలోకి వచ్చానని చెబుతున్నారు, బోసు గుర్తు చేశాడు. అవును, మురికివాడలో ఒక గుడిసె బయట ఒక మగ మనిషి ఓ ఆడమనిషి తీవ్రంగా కొట్టుకుంటున్నారు. మిగతా వాళ్ళంతా నవ్వుతూ ఆ దృశ్యాన్ని ఆస్వాదిస్తున్నారు. నేను గబగబా వాళ్ళ దగ్గరకు వెళ్ళాను. వాళ్లను వారిద్దామనుకునే లోపల అక్కడ వినిపించిన కొంతమంది పిల్లల ఏడుపులు నన్ను ఆపేశాయి. అయిష్టంగానే వెనక్కి తిరిగాను. ఆ ఆడమనిషి ఆ పిల్లల్ని చెత్త కుప్ప మీదకు తోసేసింది. ఆమె మనసులోని దరిద్రమేదో ఆమె చేత ఆ పని చేయించి ఉండవచ్చు. ఏవైనా వాళ్ళు ఆమె పిల్లలు తల్లిదండ్రుల్ని భయంతో చూస్తున్నారు. ఏం జరుగుతుందో బహుశా వాళ్ళకు తెలుసు కాబోలు అని చెబుతూ ఆమె ఆపేసింది. మళ్ళీ కళ్ళు మూసుకుంటూ మౌనం వహించింది. ఆమె చెప్పిన కథలోని శకలాలు బోసుని ఆశ్చర్యపరిచాయి. అతను కూడా ఆందోళన చెందాడు. ఆమె తన గతం చెప్పటం అయిపోయిందా లేక కొనసాగిస్తుందా? అతనికి వేచి ఉండే ఓపిక లేదు. కానీ వినాలనే కుతూహలం అతనిని వేచి ఉండేలా చేసింది. బోసు టైం చూసుకున్నాడు, దిక్కులు చూశాడు. ఆమె తిరిగి చెప్పటం ఎప్పుడు మొదలు పెడుతుందా అని ఎదురు చూస్తున్నాడు. ఆమె కళ్ళు తెరిచింది. అమ్మయ్యా అనుకున్నాడు బోసు. నేను మళ్ళీ ఆ స్లమ్ ఏరియాకి వెళ్ళాను. అదే దృశ్యం రిపీట్ అయ్యింది. కానీ ఈసారి ఆ ఆడమనిషి తన పిల్లల్ని కొడితే నేను జోక్యం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. చేసుకున్నాను కూడా. పిల్లల్ని కొట్టద్దని ప్రాధేయపడ్డాను. ఆమె వినలేదు. అయితే ఆ బస్తీలో వాళ్ళు మటుకు, ఇది వీళ్ళు రోజూ ఆడే నాటకమే, మీరు పట్టించుకోకండి అని చెప్పారు. నా కన్సర్న్ అంతా ఆ అమాయకమైన పిల్లల గురించే. కొన్ని రోజుల తర్వాత ఒకసారి నేను స్కూలుకి వెడుతుండగా ఆ పిల్లలు రోడ్డు మీద అడుక్కుంటూ కనిపించారు. మనసు చివుక్కుమంది.
స్కూలుకు ఆలస్యమవుతున్న వాళ్ళని వదిలి ముందుకు వెళ్ళలేకపోయాను అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుని, నేను ఆ పిల్లల దగ్గరికి వెళ్ళటం నాకు ఇప్పటికీ గుర్తుంది. అంత చిన్న పిల్లల్ని ఆ తల్లిదండ్రులు అలా ఎలా రోడ్డు మీద వదిలేశారని ఆశ్చర్యపోయాను. అప్పుడే తెలిసింది వాళ్ళంతా అనాథలని. దగ్గరలోని ఒక రెస్టారెంట్ నుంచి వాళ్ళకు కావలసినవి తెచ్చిపెట్టాను. ఆ క్షణమే ఓ నిర్ణయానికి వచ్చేశాను. ముందు వాళ్లతో ఎక్కువ సమయం గడుపుతూ వాళ్ళు నాతో సన్నిహితంగా మెదిలేలా అలవాటు చేశాను అంటూ బోసు వైపు చూసింది. తర్వాతేమైంది? ఉత్కంఠగా అడిగాడు బోసు. అచ్చు రాత్రిపూట తన అమ్మమ్మను కథ చెప్పమని అడిగే చిన్నపిల్లాళ్ల. నేను వాళ్ళని నా అపార్ట్మెంట్కు తీసుకొచ్చాను. బోసు ఆమె వైపు చూశాడు. ఆమె భుజాలు వంచి కళ్ళు మూసుకుంది. తర్వాత అడిగాడు అదే ఉత్కంఠతో. కళ్ళు తెరుస్తూ ఆమె బోసు వైపు తిరిగి, వాళ్ళు నాతోనే ఉన్నారు చెప్పింది నెమ్మదిగా. బోసులో అయోమయం. వారికి తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లల్ని మీరెలా తెచ్చుకున్నారు? వాళ్ళు అనుమతించారా? దత్తత గురించి మీరు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడారా? ఆమె అతని నుండి కళ్ళు తిప్పుకుని ముడుచుకున్న తన చేతుల్ని చూసుకుంటూ, నేను వారి తల్లిదండ్రులతో మాట్లాడలేదు, అసలు మళ్ళీ ఆ బస్తీకే వెళ్ళలేదు అని చెప్పింది స్థిరంగా. అంటే కిడ్నాప్ చేశారా వాళ్ళని? చెప్పకుండా తీసుకెళ్లడం అంటే అదే కదా? విస్తుబోతూ బోసు, ఎంతమందిని తెచ్చారు? తేరుకుని అడిగాడు. ఒక పన్నెండు మందిని. వాళ్ళకి ఒక హోమ్ ఏర్పాటు చేశాను. అది వాళ్ళిల్లు. కుక్కు, కేర్ టేకర్ని పెట్టాను. చిన్నవాళ్ళు చదువుకుంటున్నారు, పెద్దవాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు చెప్పింది. అయినా సరే అది కిడ్నాప్ అంటూ గట్టిగా అరిచాడు బోసు. మళ్ళీ వెంటనే, కాదు కాదు, ఒకవేళ వాళ్ళు అక్కడే ఉంటే వాళ్ళ జీవితం ఎలా ఉండేదో సాలోచనగా అన్నాడు. ఆమె వణుకుతూ మెల్లగా లేచింది. బోసు అలాగే నిశ్చేష్టుడై ఉన్నాడు. నేను ఇంకా ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు రోజూ రాత్రి ఫోన్ చేస్తారు అంటూ అడుగులు వేసింది. ఈ మాటకి బోసు ఈ లోకంలోకి వచ్చాడు. గబుక్కున బ్యాగు తీసి ఆమెకిచ్చాడు. Thank you my dear boy అంటూ అతని చేతిని ముద్దు పెట్టుకుంది. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ మనవడున్నాడు గ్రానీ అంటూ ఆమె బుగ్గలు పుణికాడు బోసు. ఆమె ఇంట్లో ఉండే అమ్మాయి వచ్చి బోసును చూసి నవ్వింది. ఆ పెద్దామె చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించసాగింది. పెద్దావిడ వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి బోసును చూసి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది.
బోసుకి ఆమెను చూసినప్పుడల్లా ఏదో అనుబంధం లాగుతున్నట్టు అనిపిస్తోంది. బహుశా తన జీవితంలో ఎప్పుడూ చూడలేని అమ్మమ్మ నాన్నమ్మలని ఆవిడలో చూసుకుంటూ ఉండొచ్చు. అమ్మ చిన్నప్పుడే అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ పోయారు. అలా అమ్మమ్మ పరిచయమే లేకుండా పోయింది. తన ఐదవ ఏట నాన్నమ్మ పోయింది. అలా నాన్నమ్మ జ్ఞాపకము మిగల్లేదు. చిన్నప్పటి నుంచి హాస్టల్ చదువుతూ అమ్మా నాన్నలకు దూరంగానే ఉన్నాడు. అంత బాండింగ్ లేదు. వాళ్ళు చూపించే ప్రేమానురాగాలు తనకు అతిగా అనిపించేవి. అందుకే వాళ్ళ నుంచి ప్రైవసీ కోరుకున్నాడు. సొంతూళ్ళో ఉద్యోగం వచ్చినా ఇలా ఇంకో ఊరికి మార్పించుకుని వచ్చాడు. అతని తల్లిదండ్రులు కొడుకు కోసం మొహం వాచిపోయి ఉన్నారు. ఉండబట్టలేక ఫోన్లు చేస్తే విసుక్కుంటాడు. పొడిపొడిగా మాట్లాడి సెకన్లలో కాల్ ముగించేస్తాడు. వాళ్ళెప్పుడు రమ్మన్నా వెళ్లకుండా సాకులు వెతుక్కుంటుంటాడు. అలాంటి తనకు ఆ ఎనభై ఏళ్ల వృద్ధురాలు కనువిప్పు కలిగించింది. అనాథల కోసం అవివాహితగా మిగిలిపోయింది. వాళ్లకు అమ్మ అవటం కోసం తన కుటుంబాన్ని వదులుకుంది. ఫోన్ మోగుతోంది. పనిలో ఉన్న శ్యామల గబగబా వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. ఎవరు అని ఆత్రంగా అడుగుతూ ఆమె భర్త శ్రీనివాస్ వచ్చాడు. హుష్ అని భర్తకు సైగ చేసింది. వాడేనా? కుతూహలం పట్టలేక గుసగుసగా అడిగాడు శ్రీనివాస్. కళ్లల్లో ఆనందం మెరుస్తుండగా అవును అన్నట్టుగా తలూపింది. ఎలా ఉన్నావు నాన్న? ఫోన్ మాట్లాడుతూ అక్కడే టేబుల్ మీదున్న బోసు ఫోటోను ప్రేమగా స్పృశించింది శ్యామల. ఆరు వందల అరవై ఒకటవ వినిపించే కథ V K six six one Shrimati Mani Vadlamani గారి కథ కిడ్నాప్ విన్నారు. ఈ కథను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.